హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు veg biryani ఎలా bachelor స్టైల్లో తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్రీన్ బఠానీ, స్వీట్ కార్న్ ఉంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ మంచిగా వస్తుంది. కొత్తిమీర, పుదీనా ఆకుల్ని కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ నుంచి ఇలా రెక్కల్ని వేరు చేసి పెట్టుకోవాలి. బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసుల్ని ఒక ప్లేట్లో ఇలా తీసుకోవాలి. ముందుగా ఒక బౌల్లో ఒక కేజీ బాస్మతి రైస్ని ఈ విధంగా ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ముందుగా పక్కన పెట్టుకున్న ఆనియన్స్ రెక్కల్ని ఈ విధంగా ఆయిల్లో వేగించుకోవాలి. ఆనియన్స్, జీడిపప్పు రెండు బాగా వేగించుకొని బిర్యానీ పూర్తయ్యాక బిర్యానీ పైన చల్లుకుంటే టేస్ట్ వేరే విధంగా ఉంటుందండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకొని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు కూడా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్తో పాటు ఇవి ఇవి కూడా యాడ్ చేసుకొని అదే బిర్యానీ పైన చల్లుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఆనియన్స్, జీడిపప్పు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బిర్యానీ పాత్రను తీసుకొని అందులో ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులండి, బిర్యానీ ఆకులు వేసుకోవాలి. దీంతో పాటుగా దాల్చిన చెక్క, కస్తూరి మెంతి, స్టార్స్, దీంతో పాటుగా లవంగాలు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. మా వీడియో కనుక మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోలు మీకోసం చేస్తాం. ఇందులో ఇందులో ఆనియన్స్ను కూడా కొద్దిగా వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా కలుపుకుంటే బాగుంటుంది. దీంతో పాటుగా మనం ముందుగా పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి. ఒక నిమిషం పాటు అలా మగ్గనివ్వాలి. ఇలా కలుపుకుంటే బాగుంటుంది. ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలండి.
బీన్స్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు సెకండ్ల పాటు ఇలా కలుపుకోవాలి. స్వీట్ కార్న్ ఒకవేళ అందుబాటులో ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. దీంతో పాటుగా గ్రీన్ బఠానీ కూడా ఇందులో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ బాగా పట్టాలి. దీంతో పాటుగా పుదీనా ఆకుల్ని ఇందులో చల్లుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలండి. వేసి బాగా కలుపుకోవాలి. కింద మాడిపోకుండా అలా కలుపుతూ ఉండాలండి. రైస్తో పాటుగా మిగిలిన పదార్థాలన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తానికి బిర్యానీ మసాలా బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి. రైస్ ఎన్ని గ్లాసులు వేసుకున్నారో దానికి తగ్గట్టుగా డబల్ వాటర్ వేసుకోవాలండి. మేమైతే పది గ్లాసులు బాస్మతి రైస్ని వేసుకున్నాం. అందులో ఇరవై గ్లాసులు వాటర్ని మిక్స్ చేసుకున్నాం. ఈ విధంగా వేసుకొని బాగా కలపాలి. టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ని మిక్స్ చేసుకోవాలి.
మూత పెట్టుకొని వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుకోవాలి, లేదంటే అడుగు కింద పట్టే అవకాశాలు ఉంటాయి. ఇలా పూర్తిగా వాటర్ డ్రై అయ్యే వరకు ఉడికించుకొని సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్ని. ఒక మూడు నిమిషాలు సిమ్లో ఉంచుకొని ఉడికించాక గ్యాస్ ఆఫ్ చేసి దించేయాలి. ముందుగా వేగించి పెట్టుకున్న ఆనియన్స్ని, జీడిపప్పుని బిర్యానీ పైన ఈ విధంగా చల్లుకోవాలి. చివరగా కొత్తిమీర ఆకుల్ని ఇలా పైన చల్లుకోవాలి. ఇలా చల్లుకుంటే పూర్తయిపోయినట్టే. ఎంతో రుచికరమైన veg biryani రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేసి గంట సింబల్ని కూడా కొట్టేయండి.